Hi viewers, welcome to Oneindia Telugu. Telangana Housing Board అయితే తక్కువ ధరకే మధ్యతరగతి ప్రజలు ఇల్లు అందించడానికి అయితే ఒక ప్రయత్నం అయితే చేస్తుంది. ఇందులో భాగంగా గచ్చిబౌలిలో ఉన్న 111 ప్లాట్లను అయితే ప్రజలకు ఇవ్వాలని నిర్ణయించి ఇందులో భాగంగా అయితే జనవరి 3 వరకు కూడా ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించారు. జనవరి 6 అంటే ఈ రోజు అయితే లాటరీ ద్వారా అయితే లబ్ధిదారుని ఎంపిక చేయనున్నారు. ప్రస్తుతం మనతో పాటు హౌసింగ్ బోర్డు ఈ అంకనరావు గారు మనతో ఉన్నారు. సో ఎట్లా ఉంది ప్రాసెస్, ఎలా ఉందని అన్నాడు. నమస్తే సార్. సో మీకు ఎట్లా రెస్పాన్స్ ఎట్లా ఉంది ప్రజల నుంచి?
నమస్తే సార్. రెస్పాన్స్ బాగుంది సార్. మనకి 111 ఫ్లాట్లకు గాను దాదాపుగా 2000 చిల్లర దాకా అప్లికేషన్లు వచ్చినాయి సార్ మనకి 3వ తారీఖు వరకే. దానికి సంబంధించి మనం ఈరోజు పారదర్శకంగా డ్రా తీస్తున్నాము. అందరికీ మనం అందరం లింకులు పంపించడం జరిగింది. ఆ లింకుల ద్వారా వాళ్ళు ఇక్కడ రాకపోయినా కూడా వాళ్ళ లింకుల ద్వారా ఆ డ్రా ఎట్లా జరుగుతుంది అనేది వాళ్ళు చూసుకోవచ్చు. కొంతమంది ఇక్కడ కూడా పబ్లిక్ వచ్చారు ప్రత్యక్షంగా చూడటానికి. వాళ్ళు కూడా బయట స్క్రీన్లు ఏర్పాటు చేసాం, లోపల స్క్రీన్ బయట స్క్రీన్ ఏర్పాటు చేసాం. దానిలో కూడా వాళ్ళు వీక్షించవచ్చు. అంత పారదర్శకంగా మనకి డ్రా తీయడం జరుగుతుందండి.
అంటే ఒకవేళ రాని వారికి లాటరీ వచ్చినట్లయితే వాళ్ళకి ఎలా ఇన్ఫార్మ్ చేస్తారు? ఫోన్ చేస్తారా లేకపోతే?
వాళ్ళకి ఒకవేళ లాటరీలు తగలని వాళ్ళకి ఏం చేస్తామంటే మళ్ళీ ఫోన్ ద్వారా వాళ్ళకి మెసేజ్ పంపించేస్తామండి. వాళ్ళ అమౌంట్ వాళ్ళకి వారం 10 రోజుల్లో అమౌంట్ రిటర్న్ కొట్టేస్తాం.
సార్, చాలామంది నేను వీడియో చేస్తున్నప్పుడు నాకు కామెంట్ సెక్షన్లో అడిగారు ఏంటంటే యూడీసీ అన్డివైడెడ్ షేర్ ఎంత వస్తుందని అడిగారు. సో ఎట్లా ఉంటుంది సార్ మనకు లొకేషన్ వైజ్ కూడా?
దాదాపుగా 40 యార్డ్స్ దాకా వస్తుందండి. యూడీసీ అనేది 40 యార్డ్స్ దాకా ఉంది. మంచి యూడీసీ ఉంది, దీనికి ఇబ్బంది ఏం లేదు. దాని ల్యాండ్ రేట్కే మనకి యాక్చువల్గా ఫ్లాట్ వచ్చినట్టు లెక్క.
ఓకే సార్, మనకు మొదటగా ఏ లొకేషన్ నుంచి మనం తీస్తారు? ఏజ్ పక్కా దాన్ని అపార్ట్మెంట్ ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు డ్రా అనేది?
ఏజ్ పక్కన 40 ఫ్లాట్లకి రామ్కి బిట్ 1 అండి, దాన్ని తీస్తాం మనం ఫస్ట్.
మొదటగా
మొదటగా 40 ఫ్లాట్లు తీస్తాం. దాని తర్వాత రామ్కి CEO 36 ఫ్లాట్లు తీస్తాం. దాని తర్వాత లాస్ట్లో వసంత 35 ఫ్లాట్లకి తీస్తాం.
చూసారు కదా, చాలా అప్లికేషన్లు వచ్చాయని చెప్పేసి కూడా అంకరం చెప్తున్నారు. ముఖ్యంగా ప్రజల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇందుకు సంబంధించి కూడా మేము డ్రాన్ అయితే చాలా పారదర్శకంగా నిర్వహిస్తున్నాం. ఇందుకు సంబంధించి కూడా లైవ్ కూడా ఇస్తున్నామని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.